హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ లో మంచి షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరు రాగలిగితే స్క్రీన్ నెంబర్ని సంబంధించింది, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఈ రోజు వీడియోలో డిజైనర్ కంచి పట్టు sarees కొత్త స్టాక్ వచ్చిందండి శ్రావణ మాసం కోసం. మ్యారేజ్ సీజన్ నెక్స్ట్ మంత్ ఫుల్ గా ఉన్నాయండి. అన్ని 2000 నుంచి 3000 ఆ రేంజ్ క్వాలిటీస్ వచ్చినాయి. కొత్త స్టాక్ అండి, లేటెస్ట్.
సూపర్ ఉందండి అసలు.
చూడండి, ఇది వచ్చి బ్లౌజ్, వచ్చి పళ్ళు అండి.
దాని పక్కనే పళ్ళు. ఇక ఇదంతా శారీ అండి. అసలు కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది.
చాలా క్లాస్ గా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ ఆషాఢ మాసం నడుస్తుందని శ్రావణ మాసం వచ్చే క్వాలిటీ అన్ని ఆషాఢ మాసం రేట్కి వేస్తాం. అంటే 3000, 2500 ఆ విలువగల ఐటమ్స్ అన్ని కేవలం అంటే కేవలం 999కి ఇస్తాం మేడం.
999,
ఓన్లీ 999 అండి. వీటిలో మన దగ్గర చాలా new new colours, new new designs వచ్చినాయి చూడండి. అంత కొత్త డిజైన్స్ అన్ని బిగ్ బిగ్ బార్డర్,
చక్కగా ఆషాఢం ఆఫర్స్ లాగేస్తున్నారండి. ఏదైనా 999 పడుతుంది, 999.
స్మాల్ బార్డర్ కూడా ఉన్నాయి ఇట్లానే.
సూపర్ అండి, సూపర్ కలర్స్ అసలు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి లంగావోని సెట్స్ గా, లెహంగా పర్పస్ కి కూడా యూజ్ చేస్తున్నారండి. మామ్ అండ్ డాటర్ కాంబోస్ కి కూడా తీసుకుంటున్నారు. ఏవైనా 999, 999 రూపాయలు పడుతుందండి. లిమిటెడ్ ఆఫర్ ఇది కూడా.
స్టాక్ అనేది అసలు ఉండట్లేదు వీటిలో. అన్ని బిగ్ బిగ్ బార్డర్ చూడండి, అన్ని బిగ్ బార్డర్స్. మీరు బయట ఎక్కడైనా కనుక్కోండి, 1600 నుంచి 1700 రూపాయలు హోల్సేల్ గా అమ్ముతాం మేము. హోల్సేల్ గా ఈ రేటుకి ఇస్తామండి.
సో సూపర్ కలర్స్ వచ్చాయండి. చక్కగా బిగ్ బార్డర్స్, కొత్త కొత్త డిజైన్స్ అండి. ఒక డిజైన్ కి ఒక డిజైన్ కి అస్సలు సంబంధం లేదు. షైనింగ్ మాత్రం చాలా బాగుందండి పట్టు శారీ.
ఎవరికైనా హోల్సేల్ గా 30 చీరలు 50 చీరలు కొంటే మేము పర్సనల్ గా బేల్స్ ఓపెన్ చేసి చూపిస్తాము. ఇవన్నీ బేల్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
చేసి కూడా చూపిస్తాం. 50 చీరలు 100 చీరలు కావాలన్నా ఇస్తాం రెడీగా. ఏంటంటే అన్ని మనం ఓపెన్ చేసి వీళ్ళు పెట్టాలంటే కష్టం అండి. అన్ని హెవీ రేంజెస్
అసలు కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. అసలు లంగావోని సెట్స్ కి మాత్రం సూపర్ ఉంటదండి శ్రావణ మాసంకి. ఎలాగో మనకి లంగావోని సెట్స్ తీసుకుంటాం కదా ఆడపిల్లలు, సో చూసుకోండి 999 రూపాయలండి.
అన్ని హెవీ పెద్ద పెద్ద బార్డర్స్.
అస్సలు దొరకవండి మళ్ళీ ఈ ప్రైస్ కి మాత్రం.
చూడండి ఎంత క్లాస్ ఐటమ్ అండి. చూడండి అసలు చూడండి ఎంత బాగున్నది.
Purple colour. ఏ శారీ అయినా 999 అండి. సూపర్ అండి.
ఎంత పెద్ద బార్డర్స్, ఇవన్నీ డిజైన్స్ అండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. 1000 చీరలు మేడం.
Designer sarees మేడం.
కమింగ్ శ్రావణ మాసం ఐటమ్స్ మేడం, అంత కొత్త ఐటమ్స్ వచ్చినాయి.
Designer saris
designer blouse work వస్తాయి మేడం.
చక్కగా చూస్తున్నారు కదండి, మొత్తం కూడా క్యాటలాగ్ పీసెస్ లాగా వస్తున్నాయి విత్ బాక్స్ ప్యాకింగ్.
ఇవన్నీ యాక్చువల్ గా 650 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి.
సూపర్ అండి. చక్కగా యంగ్స్టర్స్ అయితే చాలా బాగుంటాయండి.
చూడండి బ్లౌజ్, ఇవన్నీ క్యాటలాగ్ డిజైన్స్ అనమాట. టోటల్ గా ప్రతి దానికి బ్లౌజ్ వర్క్ వస్తుంది. చూడండి క్యాటలాగ్ చూపిస్తాం, ఇలా క్యాటలాగ్ వస్తుంది. ఇప్పుడు మనం ఇవన్నీ 650 రూపాయల క్వాలిటీ అనేది మనం హోల్సేల్ పరంగా అమ్ముతాం మేడం. ఏ sarees అయినా తీసుకోండి, 3 చీరలు తీసుకునే వాళ్ళకి 1100కి 3 ఇస్తాం మేడం.
1100కి 3.
సింగిల్ అయితే 400 మేడం.
ఓకే.
ఇక్కత్ శారీ మేడం, పోచంపల్లి ఇక్కత్. వీటిలో రకరకాల డిజైన్స్ వస్తాయి, ఒక రకం డిజైన్ రావు.
ఓకే.
ఇవన్నీ ఒక్క రకం డిజైన్ రావండి, అన్ని స్పెషల్ డిజైన్స్ వస్తాయి అనమాట. ఇది tussar silk, digital sari, organza sari, అన్ని డిఫరెంట్. ఈ లెనిన్ శారీ, ఇలా అన్ని ఒక్క రకం రాదండి. Organza sari, fancy brasso blouse work, pure georgette.
Okay.
ఇవన్నీ ఏంటంటే 700, 800 ఆ రేంజ్ క్వాలిటీస్ అమ్మింది ఇది వరకు మనం. బట్ ఇప్పుడు ఏంటంటే మనం స్పెషల్ రేంజ్ కి తెప్పించాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకుంది కేవలం అంటే కేవలం 399కి ఇస్తామండి.
399 sari with blouse అండి.
Only 390 sari with blouse. చూడండి ఇలా క్యాట్లాగ్ ఐటమ్, బ్రాసో శారీ కూడా వచ్చింది చూడండి ఎంత బాగున్నాయో.
ఓకే, ఏదైనా 399 రూపాయలు పడుతుందండి. సూపర్ అండి. శారీ విత్ బ్లౌజ్. డిజైన్స్ అన్ని దేనికి దానికి సపరేట్, కలర్స్ కూడా సపరేట్ అన్నమాట. మీరు చూసుకొని తీసుకోవడమే సెలక్షన్ అనేది. లేదు చక్కగా షాప్ కి నియర్ బై ఉన్నా ఉంటే వచ్చి తీసుకోవచ్చు.
ప్యూర్ శారీ అండి,
ఇది అయితే జూట్ శారీ వస్తుంది.
ప్యూర్ డోలా శారీ,
ఆషాఢం కాబట్టి ఈ ప్రైజెస్ కి పెట్టేశారండి. నచ్చిన వెంటనే బుక్ చేసుకోవాలి. కట్ వర్క్ వచ్చింది ఈ శారీ అయితే. సూపర్ అండి. సూపర్ ఉన్నాయి.
ఇవన్నీ డిజైన్స్ అన్నమాట.
ఏదైనా 399 రూపీస్.
399. ఇది కూడా ఒకటి వచ్చింది.
ఇది ఇంకొక కలర్ అన్నమాట.
ఇది కూడా digital sarees madam, pure digital sarees, కొత్త ఐటమ్ వచ్చిందండి.
Okay,
అన్ని క్యాట్లాగ్ వస్తాయి. ప్యూర్ డిజిటల్ శారీస్ అన్నమాట. ఈ డిజిటల్ శారీస్ కి లైట్ గా వర్క్ కూడా వచ్చింది మేడం.
డిజిటల్ శారీస్ మొత్తం కూడా చక్కగా బ్రైట్ షేడ్స్ అండి. లావెండర్, ప్యారెట్ గ్రీన్, పిస్తా గ్రీన్ అట్లా వచ్చాయి అనమాట. ఇదైతే హ్యాష్ గ్రీన్ లాగా వచ్చింది.
అన్ని 650, 700 రూపాయల క్వాలిటీస్ అండి. బట్ ఇప్పుడు మనం ఈ ఆఫర్ లో తెప్పిస్తాం. ఏ శారీస్ అయినా తీసుకుంది కేవలం అంటే కేవలం 399 అండి. కంప్లీట్ గా డిజిటల్ శారీస్. ఒక్క శారీ మనం మీకు ఓపెన్ చేసి చూపిస్తాము.
ఏ శారీ అయినా 399.
ఓన్లీ ప్యూర్ డిజిటల్ అండి, pure digital georgette.
Okay
Blouse కూడా డిజిటల్ బ్లౌజ్ ఇస్తాదండి.
ఓకే
ఒకవేళ ఎవరైనా క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ తీసుకుంటే 365 రూపాయలు పడింది. Catalogue 8 piece catalogue, ఇలా క్యాట్లాగ్ వస్తాయి.
okay.
ఆ క్యాట్లాగ్ తీసుకుంటే 360 రూపాయలకి ఇస్తాం మేము. వర్క్ శారీస్ అండి, మంచి స్టోన్ వర్క్, పంచదార స్టోన్స్ వర్క్, మొత్తం శారీ హెవీ వర్క్ వస్తుందండి.
ఓకే, కలర్ మాత్రం మంచి bright colour.
ప్యూర్ జార్జెట్ అండి. క్లాత్ అనేది ప్యూర్ Georgette.
Okay,
blouse అండి.
బ్లౌజ్.
ఇవన్నీ మనం ఇది కూడా మనం 600, 650 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం స్పెషల్ రేంజ్ ఇస్తున్నాం. ఏ సైజ్ అయినా తీసుకున్నాం, కేవలం అంటే కేవలం 1100కి 3 అండి.
1100కి 3.
మొత్తం హెవీ వర్క్ శారీ. అయితే సింగిల్ తీసుకుంటే మాత్రం కొద్దిగా రేట్ ఎక్కువ అవుద్ది, 400 అవుతుందండి. మూడు తీసుకున్న వాళ్ళకి కొద్దిగా బెనిఫిట్ ఎక్కువ వస్తుందండి. కూడా డిజైన్ క్యాటలాగ్ శారీస్ అండి.
ఓకే,
చూస్తారు.
ఈ వీడియోలో అయితే మాక్సిమం మనకి డిజైనర్ క్యాటలాగ్స్ ఎక్కువ చూపించారు, బట్ చాలా తక్కువ ప్రైస్ అండి. ఇవి ఇన్స్టాగ్రామ్స్ లో అయితే వేలు వేలు పెట్టేస్తున్నారండి. ఇక్కడ మంచి తక్కువ ప్రైస్ ఉంది.
సో చూపిస్తాను. చీర చాలా పెద్దగా ఉంటాయి. ఇలా క్యాటలాగ్ వస్తుంది మేడం.
ఓకే, సూపర్ అండి.
క్యాటలాగ్ వచ్చి ఇలా శారీ వస్తుంది. ఇది బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం. ఇవన్నీ మనం 600, 650 అలా అమ్మే ఐటమ్. సింగిల్ క్యాటలాగ్ అని మనకి 1100కి 3 ఇచ్చాడు మేడం.
ఓకే, 1100కి 3.
అంటే 3. వీటిలో కలర్ డిజైన్స్ వచ్చినాయండి. ఏ కలర్ ఆ ఫోటో ఇచ్చాడు. లేకపోతే మీరు ఇలా సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు క్యాటలాగ్ బేస్ మీద. ఇలా క్యాటలాగ్ వస్తుంది. ఏంటంటే మాక్సిమం అమ్ముకునే వాళ్ళకి ఇస్తామండి. సింగిల్ సింగిల్ శారీ మాత్రం స్టాక్ ఉండట్లా. ఆన్లైన్ లో కావాలంటే ఆర్డర్ ఇచ్చుకోండి అని. సింగిల్ అయితే 400 పడిద్దండి. ఇది లాస్ట్ వీడియోలో మనం పెడితే ఫుల్ హెవీ రెస్పాన్స్ వచ్చిందండి. ఇవన్నీ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద లెహంగా సెట్స్ వచ్చినాయండి.
ఓకే, జిమ్మీ చూ మీద లెహంగా సెట్స్
వీటిలో హెవీ వర్క్ లో దుపట్టా వర్క్ కూడా వచ్చిందండి. ఇవన్నీ మనం 1400, 1500 ఆ రేంజ్ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి. ఇప్పుడు మనం ఇది ఫైనల్ క్లియరెన్స్ సేల్ లో కేవలం అంటే కేవలం 675 రూపాయలకి ఇస్తామండి. 675.
675.
Yes madam.
చక్కగా పేస్టల్ షేడ్స్ కూడా వచ్చాయండి, బాగుంది,
రెండు డిజైన్స్ వచ్చినాయి, దగ్గర దగ్గర డిజైన్స్ ఉంటాయి. కొన్ని కలర్స్ కూడా దగ్గర దగ్గర ఉంటాయి. చూడండి, రెండో డిజైన్ కూడా వచ్చింది. Second design.
Super ఉందండి అసలు ఈ డిజైన్.
టూ డిజైన్స్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 675 అండి. ఉప్పాడ sarees అండి, సూపర్ హైలైట్ క్వాలిటీస్ అండి. ఇవన్నీ 1100, 1200 ఇదివరకు అమ్మిన ఐటమ్. ఇది ఫైనల్ ఆషాఢ మాసం ఆఫర్స్ లో 850కి ఇస్తున్నామండి ఫైనల్. చాలా లిమిటెడ్ స్టాక్ అండి, రోజు రోజు వచ్చే స్టాక్ కాదండి, చాలా లిమిటెడ్. వీటిలో కలర్ డిజైన్స్ కూడా వచ్చినాయండి.
ఉప్పాడ sarees మాత్రం మంచి షైనింగ్ ఉంటున్నాయండి. వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా బాగుంటున్నాయి. 850 రూపాయలు ఫైనల్ ఆషాఢం ఆఫర్స్ అండి ఇవైతే.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళు రండి, రాలేకపోతే చక్కగా కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు అండి. ఏదైనా 850 రూపీస్ ఉంది. సూపర్ అండి. చక్కగా పికాక్ ప్యాటర్న్స్ ఉన్నాయి, లక్ష బుటీ టైప్ లో కూడా డిజైన్స్ ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు. మంచి బ్రైట్ షేడ్స్ అండి. ఇప్పుడు అమ్మవారికి ఆషాఢం సారగా పెడుతున్నారు కదండి, వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఇవి డిజైన్స్ అండి మొత్తం.
850.
సరిపోతుంది.